శ్రీ మహాగణాధిపతియ్యే ఐ సరస్వతీ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము జనవరి నుండి మామూలుగా సంవత్సరాంతము వరకు కూడా అంటే డిసెంబరు వరకు కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది అనేటువంటి విషయముగా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము అంటే మామూలుగా ఉగాది పండుగకు కదా చెప్పాలి పంచాంగ శ్రవణం అనేటువంటిది చెబుతాము పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది ఏమిటి వాళ్ళ యొక్క ఆదాయ వ్యయాలు ఏమిటి రాజపూజ్యత అవమానాలు ఏమిటి దోష పరిహారాలు ఏమిటి ఎలా చేసుకుంటే ముందుకు వెళ్ళగలరు ఏమి పరిహారాలు చేసుకుంటే యోగవంతముగా ఉంటుంది ఆ సంవత్సరము అనుకూలత ఎవరికి అనానుకూలత ఎవరికి ఏ ఏ విషయాలలో యోగము ఉంటుంది ఏ విషయాలలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటిది కూలంకుశముగా సహజముగా మామూలుగా రెండు వేల ఇరవై మా ఇరవై నాలుగు ఉగాది పండుగ నాడు తెలుసుకోవటం అనేటువంటిది సాంప్రదాయం మనకు అయితే మరి ముందుగానే ఎందుకు చెప్తున్నారు అంటే మరి ఎంతో కొంత రేపు సంవత్సరం ఎలా ఉంటుంది ఏది ఎన్ని మాట్లాడినా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్టు అంటే ఆంగ్ల సంవత్సరమే అయినా కూడా మనమైతే డేట్ వేయడం అనేటువంటిది చేస్తున్నాం కదా ఆ సూచిస్తున్నప్పుడు శుభ సూచకముగా కొన్ని కొన్ని కొంతమందికి చాలా వరకు యోగవంతముగా ఉంది కాబట్టి కొన్ని విషయాలు చెబితే బాగుంటుంది అని అనేటువంటి దాని వలన సూచనప్రాయముగా తెలియచేయటానికి ముందుకు వచ్చాం ఉగాది పండుగ నాడు ఎలాగో కూలంకుశముగా ఆమూలాగ్రముగా తెలియజేయడం జరుగుతుంది కానీ అసలు ఓరల్గా ఎలా ఉంటుంది రేపు సంవత్సరం ఎలా ఉంటుందో ఏమో అనేటువంటి ఆందోళన ఎటువంటిది లేకుండా ఉండటము కోసము ఈ ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయముగా కొన్ని కొన్ని విషయాలు మనము చెప్పుకుందాం అందులో భాగంగా ఇక పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుందో ఇప్పుడు మనము తెలియజేసుకుంటున్నాను తెలియజేస్తాను వినండి తులారాశి వాళ్ళు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా ఎలా ఉండబోతుంది అంటే ఉగాది పండుగకు ఎలాగో చెబుతాం కూలంకుశంగా కానీ కొన్ని కొన్ని యోగాలు ఉన్నప్పుడు కొన్ని చెప్పాల్సి వస్తూ ఉంది కాబట్టి చెబుతున్నాము తులారాశి వాళ్లకు మహాద్భుతం అంటే మహాద్భుతముగా ఉండబోతున్నది గతములో పనులు జరగనివన్నీ కూడా ఈ సంవత్సరము తప్పకుండా జరగడానికి మూర్తి భవించి ఒక పద్ధతి ప్రకారముగా మీ ముందుకు వస్తాయిగాక ఒక్కొక్కటి అంతేకాకుండా స్త్రీల వలన డబ్బు అనేటువంటిది మీకు చేతికి అందుతుంది గాక సమయానికి సత్యస్ఫూర్తితో అనుకూలమైనటువంటి విధానముగా మీరు మీ గుణాలను మార్చుకొని చేసేటువంటి పనిలో చిన్న మార్పు చేసుకొని మీరు ఎప్పుడైతే ముందుకు వెళుతున్నారో మీకు మహాద్భుతమైనటువంటి రాజయోగము పట్టబోతుంది అనేటువంటిది చెప్పబోతున్నాను తప్పకుండా ఇప్పుడు గ్యారంటీగా మీరు ఖచ్చితంగా ఒక ఉన్నతమైనటువంటి శిఖరానైతే కూర్చోబోతున్నారు తులారాశి వాళ్ళు మీరు అనుకున్న పనులు అనుకున్నట్టుగా చేయగలుగుతారు తప్పకుండా కొత్త వరిని సృష్టించేటువంటి విధానముగా మీ ఆలోచన ఉండబోతూ ఉన్నది మీ వలన ఎంతోమందికి ఉపయోగం ఉంటూ ఉన్నది కాబట్టి నిరంతర శ్రమజీవి శ్రామికుడిలాగా కష్టపడుతూ ఉంటారు కొత్త కొత్తవి కనిపెడతారు తప్పకుండా అనుకూలవంతముగా చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు తప్పకుండా చేసుకుంటారుగాక కూడా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు వ్యాపారాన్ని విస్తరింపజేసేటువంటి విధానముగా ఉంటుంది శుభకార్యాలలో పాల్గొంటారు కొంత అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉన్నది ఎంత బిగబట్టుకొని వద్దు అని అనుకున్నా ఏదో ఒక ఖర్చు వచ్చి సరేలే పోని చేద్దాము అనేటువంటి ధోరణికి వస్తారుగాక విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది కోర్టు వివాదాలు లాంటివి ఏమైనా ఉంటే నెమ్మదిగా సర్దుకుంటాయిగాక తప్పకుండా ఖచ్చితముగా కీలకమైనటువంటి సందర్భాలలో మీకు మేలు జరుగుతుంది అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మహాద్భుత రాజయోగం అనేటువంటిది ఉన్నది విపరీత రాజయోగం అనేటువంటిది ఉన్నది కాబట్టి తప్పకుండా మీ మీ జాతకాలను ఒక్కసారి పునఃపరిశీలన చేసుకుని ముందుకు వెళితే మీకు యోగవంతముగా ఉంటుంది అని తెలియజేస్తూ జయోస్తూ అయ్యప్ప స్వాములు ఎంతో శ్రద్ధతో భక్తితో దీక్ష అయ్యప్ప దీక్ష అనేటువంటిది ఒక దీక్ష తీసుకొని చాలా కఠోరమైనటువంటి దీక్షగా దాన్ని జాగ్రత్తగా చేస్తూ అయ్యప్ప స్వామి అనుగ్రహము పొందాలి అనేటువంటి భావనతో ప్రతి సంవత్సరము కూడా అయ్యప్ప మాల వేసుకునేటువంటిది చూస్తూ ఉన్నాం అందరము కూడా కానీ రోజు రోజుకు అయ్యప్ప భక్తులు పెరుగుతున్నారు కానీ ఎక్కడా తగ్గడం లేదు అది అయ్యప్ప స్వామి యొక్క గొప్పతనముగా భావించాలి అటువంటి చోట అయ్యప్ప స్వాములు అందరూ కూడా ఇరువుడు కట్టుకొని ఒకేసారి కన్యస్వామి బాలస్వామి మరి అయ్యప్ప స్వామి గురుస్వాములు అని ఇలా అందరూ కూడా ఒక్కసారిగా వెళ్ళినప్పుడు గుంపులు గుంపులుగా అక్కడ తోపులాటలు ఇబ్బందులు అవి ఇవి జరుగుతూ ఉన్నాయి దీక్ష ఎలా అయితే సం తప్పకుండా చాలా శ్రద్ధగా చెయ్యాలి అని అనుకుంటున్నారో మీరందరూ కూడా అయ్యప్ప స్వాములందరూ కూడా జాగ్రత్తగా స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారికి ఇరుముడి మొక్కు అది తీర్చుకొని పంబానదిలో స్నానము అది చేసి స్వామివారి పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామివారికి అభిషేకము నెయ్యాభిషేకము చేసుకొని కన్నులారా స్వామిని దర్శించి ఆయన అనుగ్రహము పొంది అంతే సంతోషముగా యథావిధిగా ఇంటికి శ్ర శ్రద్ధగా తిరిగి రావాలి అనేటువంటి కోరికతో అందరూ నెమ్మదిగా వెళ్ళండి హడావిడి హడావిడి పడకుండా అయ్యప్ప స్వాములు తోటి అయ్యప్ప స్వాములు అని అక్కడ తోసుకోకుండా జాగ్రత్తగా ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతి ప్రకారముగా అయ్యప్ప స్వాములు ఇప్పటికే చాలా వరకు పాటిస్తూ ఉన్నారు నిజానికి అయ్యప్ప స్వామి దీక్ష మాల వేసుకున్నారు అని అంటేనే ఎలాగైనా సరే స్వామి అనుగ్రహము పొందాలి అనేటువంటి తపనతో మాల వేసుకుంటున్నారు ఊరికే ఏదో వేసుకోవడం లేదు ఎవరిని చూసినా అందుకని ప్రతి అయ్యప్ప స్వామి కూడా సంతోషముగా ఈ ప్రాంతము ఆ ప్రాంతము అనేటువంటిది కాకుండా నా యొక్క విన్నపము ఏమిటి అంటే అయ్యప్ప స్వాములందరికీ కూడా అందరూ అయ్యప్ప స్వామి దేవాలయానికి కేరళ వెళ్ళి స్వామి దర్శనము చేసుకొని అంతే క్షేమముగా ఇంటికి తిరిగి వచ్చి పిల్లా పాపలతో సంతోషముగా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది కోరుకుంటూ జయోస్